సమాజంలో సగభాగం స్త్రీలు, అంటే ఫిఫ్టీ పర్సెంట్. ఈ సగభాగం స్త్రీలు పరాధీనులుగా చేశారు. నా స్త్రీ స్వాతంత్రం అర్హతి, స్త్రీకి స్వాతంత్రం లేదు. స్త్రీ ఆ తండ్రి పెంచుతాడు, కన్యాదానం చేస్తాడు. ఒక్కసారి కన్యాదానం చేయాలి తండ్రి. ఆవిడికి మరలా వివాహం చేసుకునే అర్హత లేదు. వివాహమైన తర్వాత భర్త ధర్మమే ఆవిడ ధర్మం. అందులో ఏం రాశారంటే, ఇప్పుడు వివాహమే ఉపనయన కర్మ, భర్త సేవయే గురుకుల వాసం, గృహకృత్య నిర్వహణమే అగ్నిహోత్రం. అంటే ఆవిడికి బయటకు వచ్చి చదువుకోవడము, గురువు గారి దగ్గర చదువుకోవడము అది ఏం లేదు. వాళ్ళ కుటుంబంలో వంశపారపర్యం ఏమొస్తుందో ఆ వాళ్ళ వ్రతాలు, పూజలు, ఆ భర్త అనుష్ఠానానికి కావాల్సిన సామాను అది అమర్చడం, ఆ లెక్క, ఆ సంఖ్యాశాస్త్రం అది తెలిస్తే చాలు. ఆవిడ నాలుగు గోడల మధ్య పరాధీనత. నేను చెప్పాలంటే చాలా ఉంది. పరాధీనత ఎందుకు చేశారంటే పురుషాధి పురుషా పురుషాధికార, I mean man oriented, మనది మ్యాన్ ఓరియంటెడ్ సొసైటీ. ఈ పురుషాధిక్య సమాజం ఇట్లానే అంటే either you should be man wise or you should be woman wise. సరే, మ్యాన్ వైజ్ తీసుకుందాం. ప్రతి ప్రొడక్షన్ యాక్టివిటీకి మూలం పురుషుడు. ఆవిడకి కొన్ని ప్రకృతి నిబంధనలు ఉన్నాయి, మరి కన్స్టెంట్స్ ఉన్నాయి. అందువల్ల ఆవిడ పూర్తిగా పబ్లిక్ లైఫ్లోకి రాలేదు. పిల్లల్ని కనడం, పెంచడం అనేటువంటి గురుతరమైన బాధ్యత ఆవిడకుంది. ఆవిడ శరీర నిర్మాణం కూడా సున్నితంగా ఉంటుంది. ఆవిడ కాపాడవలసిన అవసరంలో ఉంటుంది. కాబట్టి ఆవిడని మొత్తం పరాధీనం చేసేసారు. ఈ కుటుంబ వ్యవస్థ యొక్క స్థిరత ఆ మ్యూచువల్ కమిట్మెంట్ లో ఉంది. వివాహ వ్యవస్థ ఈ కమిట్మెంట్ మొత్తం ఆ స్త్రీ మీద పెట్టారు. అంతేకాకుండా కమిట్మెంట్ యొక్క ఆరిజిన్, మూలం, సోర్స్ అన్ని ఆవిడే. మరి పురుషుడికి స్వేచ్ఛ ఇచ్చారు కదా. పురుషుడికి ఎలా ముందు ప్రపంచంలో తిరగచ్చు, తర్వాత నలుగురు వరకు వివాహాలు చేసుకోవచ్చు. అనులోమ వివాహాలు బ్రాహ్మడు ఆ కింద ముగ్గురి కులాల్లోంచి చేసుకోవచ్చు. మరి క్షత్రియుడు మరి మిగతా రెండు కులాల్లోంచి చేసుకోవచ్చు. ఆ మరి స్త్రీ మాత్రము ఆ తనకన్నా గొప్పవాణ్ణి అధిక కులస్తుని చేసుకోగలదు కానీ కింది కులస్తుని చేసుకోలేదు. ఆవిడ స్వేచ్ఛ లేదు. బ్రాహ్మణ స్త్రీ అయితే అసలు మోసం లేదు. ఆవిడ ఆవిడ కేవలం బ్రాహ్మణ్ణి చేసుకోవాలి. కింద కులం వరకు వైపు చూడడానికి వీలేదు. ఎవరైనా బ్రాహ్మణ స్త్రీని వివాహం చేసుకుంటే అతను శూద్రుడైంటే అతనికి శిరచ్ఛేదమే శిక్ష మన ధర్మశాస్త్ర ప్రకారం. మరి సొసైటీ అట్లా ఉండదు కదండి. ఈ విధంగా స్త్రీ స్వేచ్ఛని కట్టడి చేయడం ద్వారా వివాహ వ్యవస్థని ఆ స్ట్రాంగ్ చేశారు. అది ఈ మతంలోనే కాదు, అన్ని మతాల్లోనూ ఉంది. మరి వేరే వేరే మతాల్లో అసలు ముసుగులేసే ఉంచారు. అది ఇనప కచ్చడాలకు దారితీసింది, మరి అది స్త్రీ బానిసత్వానికి దారితీసింది, టోటల్ పరాధీనతకు బాని దారితీసింది. ఇక నేను దాని గురించి ఆ చెప్పే పని లేదు. ఇది ఆ నస్త్రీ స్వాతంత్రం అర్హతలోంచి ఇది వచ్చింది. ఆ తర్వాత ఆ కొంచెం అసలు నేను చెప్పాలనుకునేది ఇందులో వర్ణ వ్యవస్థ గురించి చెప్పాలనుకుంటున్నాను కదా. సరే, ఇది ఆవిడికి మరి కంపల్సరీ నిర్బంధ వైధవ్యాన్ని దారితీస్తుంది, కన్యాశుల్కాన్ని దారితీస్తుంది. మరి రాజులు రాజులు కొట్లాడుకుని యుద్ధాల్లో పురుషులు చనిపోతే ఆ రాజ స్త్రీలందరూ అంతఃపురంలో సామూహిక సతీ సహగమనానికి దారితీసింది. ఇంత ఘోరమైనటువంటి అమానుషమైనటువంటి పరిస్థితికి ఈ యొక్క స్త్రీ పరాధీనత దారితీస్తుందండి. దీని మీద ఒక మాట చెప్పాలంటే, అయితే ఇవన్నీ ఎందుకు చెప్తున్నారండి, ఇవన్నీ ఇప్పుడు ఉన్నాయా అంటారేమో. ఉన్నాయి. ఎలా ఉన్నాయని నేను చెప్తున్నానంటే, మీరు నేను విపులంగా చెప్పడానికి నాకు టైం కన్స్ట్రెంట్ ఉంది. మీరు ఈ మధ్య అమీర్ ఖాన్ భార్య కిరణ్ రావు ఒక సినిమా తీశారు, చాలా గొప్ప సినిమా, లాపతా లేడీస్. అది మీరు చూడండి. స్త్రీలు సర్వస్వతంత్రులుగా ఉన్నారు అని మీరందరూ అనుకుంటే అది పొరపాటు. గ్రామీణ వ్యవస్థలో స్త్రీలు ఎలా ఉన్నారో గమనించండి. వాళ్ళు ఇంకా ముసుగు వేసుకోవాలా, భర్త పేరు చెప్పకూడదు, ఏ ఊరికి కాపురానికి వెడుతున్నారో కూడా వాళ్ళకి తెలియదు. ఎంత అజ్ఞానంలో ఉన్నారో, అవిద్యలో ఉన్నారో వాళ్ళు. మరి బయటకు వెళ్ళడానికి వీల్లేదు, ఇంకా విద్య లేదు, జ్ఞానం లేదు, ఇంకా సమానత్వం ఎక్కడ వస్తుంది? అంతేకాదండి, స్త్రీ కామరూపిణి, స్త్రీ మరి మోహం మోహంలోకి దింపుతుంది, ఆవిడికి వసువుడు కాకు, ఆవిడికి వశ వశపరచుకోవడానికి ప్రయత్నిస్తుంది, దానికి అందకుండా జితేంద్రుడివై ఉండాలి, సర్వదా నువ్వు స్త్రీ నుంచి రక్షించుకోవాలి అని రాశారండి manu dharma sastram. మరి స్త్రీలే కాదు కదా, పురుషులు కూడా ఆ కామరూపులు అయిన వారు రాక్షసుల్ని బలవంతంగా చేసేసాం, మరి ప్రాణాలు తీసేవాళ్ళని మనం కళ్ళారా రోజు చూస్తున్నాం. ఈ ఈ విధమైనటువంటి స్త్రీ బానిసత్వం, అసమానత్వం manu dharma శాస్త్రంలో ఉంది. కాబట్టి ఇందులో ఈ భాగాన్ని మాత్రం మనం తిరిగి తీసుకొచ్చేటువంటి వ్యవహారం చేయకూడదు.